హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ. ఈరోజు నేనైతే ఈరోజు కిచిడి చేస్తున్నాను. చాలా సింపుల్గా, చాలా టేస్టీ టేస్ట్ ఉంటుంది. అలాగే మనం వేరే కర్రీ ఏం చేసుకోని అవసరం లేదు. అందరికీ వేరే కర్రీస్ చేసేసి మన కోసం ప్రత్యేకంగా చేసుకోం కదా, అందుకే ఇలా కిచిడి కింద చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. దీనికోసం అయితే ముందు నేను కుక్కర్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేసుకుని బిర్యానీ ఆకు అండ్ నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు ఇవి కూడా వేసి కొద్దిగా మిరియాలు, కొన్ని మిరియాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కిచిడి. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ కావాలంటే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి కొద్దిగా దోరగా వేగనివ్వాలి వాటిని. వేగిన తర్వాత మనం పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, అలాగే బంగాళదుంప ముక్కలు కూడా కొంచెం పెద్దవే కట్ చేసుకోవాలి. వాటిని కూడా వేసేసి కొద్దిగా వేగనివ్వాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడే మనం రెండు టమాటా ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి ఇందులో. ఇవన్నీ కొంచెం వేయించుకుని మనం అన్నిటిని కొద్దిగా మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం దాంట్లో చిన్న తక్కువ, చాలా తక్కువలో తక్కువ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకుంటే మరీ బిర్యానీ టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. అందుకే చాలా తక్కువ వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుని మనం ఈ వీటిలన్నిటిని మనం వేయించుకుంటూ ఉండాలి. ఇవన్నీ చాలా వరకు వేగిపోయినట్టే. ఇవన్నీ వేగిన తర్వాత మనం దీంట్లో కొద్దిగా ఒక చిటికెడంత పసుపు వేసుకుని, అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసుకుని, దీంట్లో తగినంత సాల్ట్, మనం ఎంత తింటామో, ఎవరింట్లో ఎవరు ఎంత తింటారో అంత తగినంత సాల్ట్ కూడా వేసుకుని, ముందుగా నేను క్లిప్పింగ్ మిస్ అయింది. ఒక గ్లాసుడు బియ్యానికి అర గ్లాసుడు కందిపప్పు, అర గ్లాసుడు పెసరపప్పు ఇవన్నీ కడిగేసి నానబెట్టుకున్నాను అనమాట. దాన్ని ఆ బియ్యాన్ని కూడా తీసుకొచ్చి ఇందులో వేసేసి కొద్దిగా వేగనిచ్చి మనం ఒక గ్లాసుడు బియ్యం తీసుకున్నాం, ఒక గ్లాసుడు కందిపప్పు పెసరపప్పు కలిపి ఒక గ్లాసు తీసుకున్నాం, రెండు గ్లాసులు తీసుకున్నాం మొత్తం. మొత్తం నేను దీనికి ఐదు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఎందుకంటే కిచిడి అంటే కొంచెం మెత్తగానే ఉండాలి. అందుకు నేను ఐదు గ్లాసులు వాటర్ తీసుకున్నాను మొత్తం. రెండు గ్లాసులు, గ్లాసుడికి రెండు గ్లాసులు కదా, అలాగే ఈ రెండు కలిపి రెండు గ్లాసులు అవని, అందుకు నాలుగు, ఇంకో గ్లాసు ఎగస్ట్రా కొద్దిగా మెత్తగా అవడం కోసం ఐదు గ్లాసులు వాటర్ కొన్నాను. ఇప్పుడే మనం సాల్ట్ కూడా టేస్ట్ చూసుకోవాలి, సరిపోయిందా లేదా అని. నాకు సాల్ట్ సరిపోలేదు, అందుకే మరి అంత కాస్త వేసాను. వేసి పైన కొద్ది కొత్తిమీర వేసి కుక్కర్ విజిల్ పెట్టేసుకుని ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చేసిన తర్వాత తీసేసుకుంటే మనకి ఇంకో కిచిడి ఇలా రెడీ అవుతుంది. దీంట్లో మరి మనకు కాస్తంత టైట్గా ఉంది కదా, అందుకు ఇలా తినేయచ్చు కావాలంటే, లేదంటే దీంట్లోకి ఒక గ్లాసులో వాటర్ వేసుకుని కొద్దిగా పలచగా మళ్ళీ దీన్ని స్టవ్ మీద ఉంచుకుని అలాగా ఒక గ్లాసులో వాటర్ వేసి దాన్ని ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత దీంట్లో పోపు వేసుకోవడానికి మనం పక్కన ఒక గిన్నె పెట్టుకుంటే దాంట్లో నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేసుకుంటే దాంట్లో రెండు వెల్లుల్లి రబ్బలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వాటిని బాగా వేగనివ్వాలి. వెల్లుల్లిపాయని వేగిన తర్వాత దాంట్లో ఎండుమిరపకాయలు వేసుకుని పోపు వేసేసుకోవాలి. అంతే, సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.